Hello friends, welcome to my channel call me Chitti. Today recipe వచ్చేసి బఠానీ రైస్. ఈ చలికాలంలో దొరికే బఠానీలు ఎంతో ఫ్రెష్గా ఎంతో బాగున్నాయో చూడండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఉడికించిన రైస్, వెల్లుల్లి, ఆనియన్, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, కొన్ని పోపు దినుసులు, మిర్చి. వీటన్నిటిని చిన్నగా తరిగేసుకొని స్టవ్ పైన ఆయిల్ బండి పెట్టేసి ఆయిల్ పోసేసుకోవాలి. దీంట్లో మనం కట్ చేసేసిన ఇంగ్రీడియంట్స్ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలి. దాని తర్వాత వేగేదాకా బాగా కలిపేసుకోవాలి. కాస్త ఆనియన్స్ అట్లా మగ్గాక దీంట్లో కావాల్సిన మన మెయిన్ ఇంగ్రీడియంట్ బఠానీ బఠానీ వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. కాస్త 5 నిమిషాలు వేగాక కాసింత పసుపు, కారం, ఉప్పు అన్నీ రుచికి సరిపడా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు మంచిగా కలిపాక ఉడికించిన రైస్ వేసేసుకొని మొత్తం గ్రేవీ మొత్తం అన్నానికి కలిసేలా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నామంటే చూడండి, ఇదిగో మనకు కావాల్సిన మటర్ రైస్, అదే బఠానీ రైస్ రెడీ అయిపోయింది. గరం గరంగా టేస్టీ టేస్టీగా తినేయండి.